వ్యాధినైనా సరే, ఎటువంటి బాధనైనా సరే, ఎటువంటి కష్టమైనా సరే నీ నీ దగ్గరకు ఆయన వచ్చి నీకు సహాయం చేయగలడని నీలో విశ్వాసం ఉంటే, నీలో ఒక చిన్న నమ్మకం ఉంటే ఆయన నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఒక రక్తస్రావం కలిగిన స్త్రీని ఆయన స్వస్థపరచగలిగిన దేవుడైతే ఈ లోకంలో నీకు ఏ బాధ ఉందో, ఏ రోగం ఉందో, నీ పరిస్థితి ఎలా ఉందో, నువ్వు ఏ స్థితిగతుల్లో ఉన్నావో, ఎలా బాధపడుతున్నావో, నీ కన్నీరు నీ దుఃఖము ఎవరు చూడలేకపోయినప్పటికీ కూడా నీ కన్నీరును తుడిచేవాడు, నీ దుఃఖాన్ని తుడిచేవాడు, నీకున్న వాటిని అన్నిటిలో నీకు సహాయాన్ని అందించి నీకు విడిపించేవాడే యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఈరోజు నేను నేను ఎంతో మొరపెడుతున్నానండి, లేకపోతే ఎంతో విజ్ఞాపన చేస్తూ ఉన్నానండి, నా బాధ ఎవరూ వినట్లేదని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ బాధ వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఇదిగో సహాయం చేయక చేయనేరకుండానట్లు నా హస్తాలు కొరచ కాలేదు, ఇదిగో విననేర్చుకుండినట్లు నా చెవులు మందం కాలేదు అని ఆయన చెప్తూ ఉన్నారు. నీవు ఎక్కడున్నా సరే, ఏ స్థలంలో ఉన్నా సరే, ఏ ఇబ్బంది పడుతున్నా సరే, ఏ దీర్ఘకాల వ్యాధితో నువ్వు బాధపడుతున్నా సరే, నీ కుటుంబ పరిస్థితులు ఏమైనా సరే, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఏమైనా సరే, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న బాధ ఏదైనా సరే, నీకున్న వ్యక్తిగత సమస్యలు ఏమైనా సరే, వాటినన్నిటిలో నుంచి కూడా నిన్ను విడిపించి నీకు సహాయం చేయడానికి యేసుక్రీస్తు ప్రభు మీ గ్రామానికి వచ్చి ఉన్నాడు. ఈ రోజు ప్రియమైన వారులారా, నీవెక్కడున్నా సరే, ఏ స్థలంలో ఉన్నా సరే, నీవు ఉన్న చోటనే ఒక్కసారి ప్రభువా, ఇదిగో ఆ రక్తస్రావం కలిగిన బిడ్డకు సహాయం చేసావు, ఒక మత్తు పదార్థాల్లో బానిసగా ఉన్న వ్యక్తికి సహాయం చేసి విడిపించావు, నా జీవితంలో కూడా అట్టి కార్యం నువ్వు చేయగలవని నేను నమ్ముతూ ఉన్నాను, లేకపోతే నేను విశ్వసిస్తున్నానని నీ ఉన్న స్థలంలోనే ఒక చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. నీవు నమ్మితే ఇప్పుడే నీవు ఇక్కడ ఉన్న స్థలంలోనే ఈ మాటలు వింటూ ఉండగా నీ బాధ ఏమైనా సరే, నీ సమస్య ఏమైనా సరే, నీ దుఃఖం ఏమైనా సరే, దాంట్లో నుంచి విడిపించడానికి సహాయం చేయడానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు నమ్మినప్పుడు ఇదిగో దేవుని మహిమను చూస్తావు. దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు ఒక గృహం కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, లేకపోతే ఒక కుమార్తె వివాహం కావచ్చు, ఒక గర్భఫలం కావచ్చు, లేకపోతే నీ బిడ్డల భవిష్యత్తు కావచ్చు, ఏదైనా సరే ఈరోజు ప్రభు చేతికి నువ్వు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించి మీ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.